గ్లోబల్ సమ్మిట్ మహేశ్వరంలో జరగటం మన అదృష్టం. గొప్ప తెలంగాణగా మార్చాలి అనే ఆలోచన రేవంత్ రెడ్డి గారికి మరియు కాంగ్రెస్ ప్రభుత్వానికి రావటం అనేది ఇది గొప్ప విషయం. ప్రపంచ నలుమూలల ఉన్న దిగ్గజాలకందరికీ కూడా ఈ మెసేజ్ ఇవ్వాలని, తెలంగాణ గొప్ప తెలంగాణ కాబోతుంది, అందులో మీరు పాత్రధారులు కండి అని ప్రపంచ నలుమూలలో ఉన్న మన దేశ అగ్రజులకు మరియు వివిధ దేశాల దిగ్గజాలకు కూడా ఈ మెసేజ్ పోతుందని నేను ఆశిస్తున్నాను. ఇక్కడ పార్టిసిపేట్ చేసేటోళ్ళే కాకుండా ప్రపంచంలో ఉన్నోళ్ళు కూడా ప్రతి ఒక్క ఇంటికి మాధ్యమాల ద్వారా వాళ్ళకి చేరుతుందని, ఎవరికి బిజినెస్ ఎక్స్పాండ్ చేయాలనుకున్నా ఈ తెలంగాణనే బెస్ట్ అనే విధంగా అక్కడికి మెసేజ్ పోతుందని నేను భావిస్తున్నాను. తప్పకుండా రేవంత్ రెడ్డి గారి ఆలోచన, మరి కాంగ్రెస్ ప్రభుత్వ ఆలోచన ఆలోచిస్తున్నట్టుగా ఆచరణలోకి వచ్చి గొప్ప రిజల్ట్ తొందరలోనే రావాలని, వస్తుందని నేను ఆశిస్తున్నాను.